ఆదిభట్ల స్వామి దేవతాభ్యో నానాభేదా పరిమళపత్రాచ్యుతా సమార్భయాక్షి దేవానౌర్య మహాకాళి మాదివాంగానోద దేవతాభ్యో నానాభేదా పరిమాణాదో దేవం మహాకాళి మాదివ నాగాలి మాదివాదో దేవం మహాకాళి మాదివాంగానోద ఆదిభట్ల స్వామి దేవతాభ్యో నానాభేదా పరిమళపత్రాచ్యుతా సమార్భయాక్షి నారాయణ పార్వతీపతే హర హర మహాదేవ. ఏడుకొండలవాడ వెంకటరమణ స్వామి వారికి, శ్రవణాగమయ కామేశ్వర భువనేశ్వరో
అపరాధి సహస్రాణి క్రియంతే మయా దాసోహం ఆదిభట్ట నారాయణ స్వామి దేవత సుప్రసన్న వరదో భవంతు.
సహస్రాణి క్రియంతే మయా దాసోహం ఆదిభట్ల స్వామి దేవత సుప్రసన్న వరదో భవతు. ఏతఫలం పరమేశ్వరార్పణమస్తు.
ఏతత్ఫలం సర్వం పరమేశ్వరార్పణమస్తు.
భక్త మహాశయులకు విజ్ఞప్తి, రండి శ్రవణం చేయండి.
అయ్యా
హర నమః పార్వతీపతయేలకు మహాదేవ శ్రీమతి
ఓం
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. నేతి లక్ష్మీనారాయణ భాగవతులకు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాశ మెరుపు తీగ వలె, తటిల్లత వలె, శంపాలత వలె ఆ మహాతల్లి సకల సంభారాలు చక్కగా ఒక పళ్ళెంలో, బంగారు పళ్ళెంలో చెలికిత్తలు. తీసుకుని హిమవంతుడు మన రాజభవనానికి వెళ్ళిపోయాడు. తన అంతఃపురంలో జగన్మాత ఎన్నో రీతులుగా ఆక్రోశిస్తోంది, బాధపడుతోంది, వేదన చెందుతోంది. ఏమిటా వేదన? పరమేశ్వర, నిన్నే నా పతిగా గతిగా ఎంచి పసి వయసు నుంచి ఆరాధిస్తున్నానే, ఇంత దయలేదా నా మీద? కనీసం నీ పాదపద్మములైనా అర్చించి తరింద్దామనుకున్నానే, ఆ సౌభాగ్యం కూడా లేకుండా చేసేసాడే ఆ మన్మధుడు. ఇంకా నాకు ఏది దారి పరమేశ్వర? ఇప్పుడు నా పరిస్థితి ఏమిటి? ఆనాడు నారద మహర్షి నీవు నా తండ్రితో నన్ను నీవు భార్యగా స్వీకరిస్తావు అని చెప్పినప్పుడు నేను విన్నాను, నమ్మాను.
కనుక నా భారం నీదే స్వామి అని పరిపరి విధాలుగా ప్రార్థిస్తోంది. అక్కడ పరమేశ్వరుని పరిస్థితి కూడా అలాగే ఉంది. కైలాసంలో పరమేశ్వరుడు భృంగి పార్వతీ విరహాంబుధిలో మునిగిపోతున్నాను. కనులు మూసినా కనులు తెరిచినా పార్వతే కనిపిస్తోంది. నా మనస్సు తపస్సు మీదకి పోకుండా ఆమె ఎందే లగ్నమై ఉంది. ఏదో విధంగా ఆమెను చూస్తే కానీ నేను స్థిమిత పడలేను అనేసరికి భృంగీశ్వరుడు అన్నాడు, మహాదేవా పరమేశ్వర, మహాజ్ఞానివే, ముల్లోకములకు అధిపతివే, నీ తపస్సుకు భంగం చేశాడని మన్మధుణ్ణే కాల్చి బూడిద చేసిన కామానివే, అటువంటి నీవు ఒక స్త్రీ వ్యామోహంలో చిక్కుకున్నావా స్వామి అనేసరికి పరమేశ్వరుడు భృంగి, నేను ఇంద్రియాలకు లొంగి పని చేయట్లేదు సుమా, నీకు పార్వతీ పరమేశ్వరుల సేవాభాగ్యం కలగజేయాలనే సంకల్పంతో ఈ పనికి సిద్ధమవుతున్నాను అన్నాడు ఆయన. అలా పరమేశ్వరుడు ఎరుకలసాని వేషం ధరించాడు. సోది సోదోయమ్మ సోది సోదోయమ్మ సోది సోదోయమ్మ సోది చెప్పెదనమ్మ సోది చెబుతానమ్మ సోదో సో. వేదాల కన్నిటికి వనరైన నా సోది, వాదాల కందనిది వాదాల కందనిది అతి చిత్రమగు సోది. సోదోయమ్మ సో ఎరుకోయమ్మ ఎరు, సూది పిన్నిసులోయ్ గొరంజాములోయ్ కరక్కాయలోయ్ నల్లపూసలోయ్ సోదోయమ్మ సోది ఎరుకోయమ్మ ఎరుక. సోదమ్మి వేషంలో సూది పిన్నిసులోయ్ రంజాములోయ్ కనక్కాయలోయ్ నల్లపూసలోయ్ అంటూ ఓషధీ ప్రస్థపుర వీధుల్లో తిరుగుతున్న పరమేశ్వరుని చూచి అంతఃపుర గవాక్షం నుంచి పార్వతీదేవి చూచి జయ విజయులనే చెలికత్తెలను పంపించి తన వద్దకు రప్పించుకుని, సోదమ్మి, నా మనసులో ఒక కోరిక ఉంది, యథార్థం దాచకుండా అబద్ధం ఆడకుండా నిజం చెప్తావా? ఓ అలాగే.
ఒకేసారి ఈ చీర కట్టుకు చెప్తారు అన్నమాట. అట్లాంటి ఏర్పాటు చేస్తున్నారు కృష్ణయ్య గారు.